ప్రస్తుతం ప్రభుత్వ బ్యాంకులతో పాటు ప్రైవేటు బ్యాంకులను కూడా ముద్రా యోజన రుణాలు అందజేస్తున్నాయి. ఈ స్కీమ్ కింద ఇప్పటి వరకు దాదాపు యాభై కోట్ల మంది లబ్ధిదారులు రుణాలు పొందినట్లు ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి. ముద్రా యోజన కింద లబ్ధిదారులు కేవలం నూతన వ్యాపారం ప్రారంభం మాత్రమే కాదు, ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి కూడా ఈ మొత్తం ఉపయోగపడుతుంది. గతంలో పది లక్షల రూపాయల వరకు మాత్రమే ముద్రా యోజన రుణాలను పొందే అవకాశం ఉండేది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇరవై లక్షల రూపాయలకి పెంచుతూ కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్లో నిర్ణయం తీసుకుంది. ముద్రా యోజన స్కీమ్ పట్ల ప్రజల్లో పెరుగుతున్నటువంటి డిమాండ్ని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ముద్రా యోజన ద్వారా రుణాల మీద తక్కువ వడ్డీ ఉంటుంది. బయట మార్కెట్లో లభించే ప్రైవేట్ లోన్ వడ్డీలతో పోల్చి చూస్తే ఇది చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఎలాంటి తాకట్టు లేకుండానే రుణం పొందేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ముద్రా యోజన రుణం పొందగలిగితే ఒక బిజినెస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముద్రా యోజన స్కీమ్ కింద కెఫెటేరియా ఏర్పాటు చేయడం ద్వారా చక్కటి ఆదాయాన్ని పొందొచ్చు. దీన్నే సామాన్య భాషలో టీ స్టాల్ అని పిలుస్తారు. జన సమర్థత ఉన్నటువంటి ప్రదేశాల్లో టీ స్టాల్ ఏర్పాటు చేసినట్టయితే పెద్ద మొత్తంలో గిరాకీ అవుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా పని వేళల్లో ఆఫీసుల్లో కూడా టీ తాగేందుకు ఉద్యోగులు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలాంటి వారికి నేరుగా వారి టేబుల్ డెస్క్ వద్దకు అందించడం వల్ల మీరు పెద్ద మొత్తంలో ఆదాయాన్ని పొందొచ్చు. టీ స్టాల్ వ్యాపారం ద్వారా రోజుకి ప్రతిరోజు డబ్బు సంపాదించుకునే అవకాశం లభిస్తుంది. టీతో పాటు కాఫీ, బాదం milk, hot chocolate, cool drinks వంటి బెవరేజెస్ ఉత్పత్తుల్ని అందుబాటులో ఉంచడం ద్వారా అదనపు ఆదాయాన్ని కూడా లభిస్తుంది. దీంతో పాటు టీతో పాటు samosa, bun maska, cake, biscuits వంటివి అందుబాటులో ఉంచినట్లయితే మరింత ఎక్కువ ఆదాయాన్ని పొందొచ్చు.